This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. The Federation of Telangana Chambers and Commerce and Industry President Ravi Kumar గారిని కలవబోతున్నాము. V Media News రూపొందించిన దేవతామూర్తుల క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
దేవత మూర్తులు అంటారండి, ఈ ఏవైతే ఉన్నాయో వే- వేములవాడ కావచ్చు, వరంగల్ భద్రకాళి కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి కదండి. ఇది ఒక రకంగా చూస్తే ఇండియాలో గొప్పతనం ఏంటంటే అండి, రకరకాల రిలీజియన్స్ ఉన్నాయి, మ- రకరకాల ఫెయిత్లు ఉన్నాయి, అండ్ అందరం కలిసి ఉంటాం. ఈ ఉన్న సందర్భంలో ఈ టెంపుల్స్ ఎలాంటిదంటే అండి, అది స్పెషల్గా there is some energy అక్కడ. సో దానికి కూడా ఇంపార్టెన్స్ ఇస్తూ, కానీ మన ఏన్షియంట్ కల్చర్ ఏదైతే ఉందో, ఫుటేజ్ ఉందో, సెయింట్స్, రిషీస్ వీళ్ళంతా ఉండేవాళ్ళు, అది పోగొట్టుకోకూడదు. పిల్లలకి ఇది కూడా చూపెడుతూ ఉండాలి. ఎందుకంటే ఆ టెంపుల్ అనగానే దాంట్లో some sort of energy is there. So అది కూడా మనం ప్రమోట్ చేయడం మంచిది, ఎందుకంటే జనాలు మర్చిపోతున్నారు. పూర్వకాలంలో ఒక నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళ క్రితం ప్రతి వారం మనుషులు టెంపుల్కి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు తగ్గిపోతున్నది, పిల్లలకి వచ్చేటప్పటికి తగ్గిపోతున్నది. మన కల్చర్ కూడా పోగొట్టుకోకూడదు, మనం కల్చర్ పోగొట్టుకోకూడదు. కాబట్టి పేరెంట్స్కి కానివ్వండి, ఎల్డర్స్ కానివ్వండి, మా అడ్వైజ్ ఏంటంటే పిల్లలకి హ్యాబిట్ ఫామ్ చేసి ఈ టెంపుల్స్కి తీసుకెళ్తుంటే మన ఇండియన్ ట్రెడిషన్ కానీ, ఇండియన్ హెరిటేజ్ కానీ, ఇండియన్ ఏన్షియంట్ కల్చర్ కానీ రీటైన్ అవుతుంది. ఉంచుకోవాలంటే ఎంత మార్పు వచ్చినా, ఎంత మోడర్నైజేషన్ అయినా కూడా మన బ్యాక్ టు రూట్స్ అంటారు దీన్ని. గ్ర- మన రూట్స్ విలేజ్ ఏదైతే ఉందో ఆ అట్మాస్ఫియర్ పోగొట్టుకోకూడదండి.